గజవాడ దేవేందర్ గుప్తా మా దగ్గర తీసుకున్న డబ్బులు మాకు తిరిగి ఇచ్చే వరకు జీ కన్వెన్షన్ హాల్లో ఎలాంటి కార్యక్రమాలు జరగనివ్వమని ఐపీ బాధిత రైతులు స్పష్టం చేశారు. వెంటనే తమ డబ్బులు తమకు తిరిగి ఇచ్చేయాలని కోరారు. డిచ్పల్లి మండలంలోని సుమారు మూడు వందల మంది రైతులు ఐపీ బాధితులు మీడియా సమావేశంలో నిర్వహించి మాట్లాడుతూ డిచ్పల్లి మండల కేంద్రంలోని ఓ ఫర్టిలైజర్ షాప్ యజమాని గజవాడ దేవేందర్ గుప్తా, అతని కుమారుడు వారి వద్ద ఫర్టిలైజర్ షాప్ కు వచ్చిన రైతుల వద్ద నుంచి సుమారు మూడు వందల మంది రైతుల వద్ద ఇరవై కోట్ల వరకు అప్పుగా తీసుకుని వారి విలాస జీవితానికి వాడుకున్నారని ఆరోపించారు. అదేవిధంగా నడిపల్లి శివార్లో రైతుల డబ్బులతో జీ కన్వెన్షన్ హాల్ నిర్మాణం చేశారని రైతులు తెలిపారు. అట్టి ఫంక్షన్ హాల్లో రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ మండలాలకు చెందిన వారు ఈ జీ కన్వెన్షన్ హాల్లో ఎలాంటి శుభకార్యాలు చేయవద్దని, ఎవరైనా శుభకార్యాలు అక్కడ చేస్తే అడ్డుకుంటామని ఐపీ బాధితులు మీడియా ముఖంగా తెలిపారు. దయచేసి ఈ జీ కన్వెన్షన్ హాల్లో ఎవరూ కూడా శుభకార్యాలు చేయవద్దని ఐపీ బాధితులకు రైతులకు సహకరించాలని కోరారు. అదేవిధంగా గజవాడ దేవేందర్ గుప్తా మరియు వారి కొడుకులకు సవినయముగా కోరేది ఏమనగా మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలని, దీనిపై ఎందరో జీవితాలు ఆధారపడి ఉన్నాయని, నమ్మిన వారికి మోసం చేయవద్దని, తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలని మీడియా ముఖంగా కోరారు. D six T V Andhra Telangana incharge Rathod Tirumal Naik. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
డిచ్పల్లి పరిసర గ్రామ ప్రాంతాలు దేవేంద్ర సేటు దగ్గర పెట్టుకున్న డబ్బులు ఐపీ పెట్టడం జరిగింది. అటు డబ్బులు సమయానికి చెల్లించకుండా కాలయాపన చేస్తూ ఐపీ పెట్టినాడు. నేటికి రెండు సంవత్సరాలు కావస్తుంది. దానివల్ల చాలామంది అనారోగ్యంతో మనకు మనసు దిగ్భ్రాంతితో చాలామంది చనిపోవడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని దేవేంద్ర సేటు వాళ్ళ పిల్లలు అందరూ కలిసి అట్టి డబ్బులు పూర్తి పైకము రైతులందరికీ ఇంచుమించు మూడు వందల మంది రైతులందరికీ చెల్లించి అందరి మనసుని ఆకట్టుకోగలరు. లేని యెడల జీ కన్వెన్షన్లో ఎలాంటి పెళ్ళిళ్ళకు కూడా పర్మిషన్ తీసుకోవద్దు, తర్వాత పరేషాన్ కావద్దు. ఇది మా యొక్క ఐపీ
గ్రూప్
గ్రూప్ సభ్యులు ఐపీ గ్రూప్ నుంచి మేము
వారి హెచ్చరిక.
తెలియదు.
హెచ్చరి హెచ్చరిస్తున్నాము. కావున పరిసర ప్రాంతాల వారు రూరల్ మన డిచ్పల్లి రూరల్ నుంచి కానీ చుట్టుపక్కల ఏదైనా ఫంక్షన్లు ఉంటే జీ కన్వెన్షన్ మాత్రం చేసుకోకండి.
బస్.
మండల ప్రజలకు తెలియజేయనమేమనగా, నా విన్నపం ఏంటంటే ఒకటే ఏంటంటే జీ కన్వెన్షన్ హాల్లో ఎవరు కూడా పెళ్ళిళ్ళు చేయవద్దు. ఎందుకంటే దేవేందర్ అనే ఒక మోసగాడు, ఒక దొంగ నా కొడుకు మా అందరికి మూడు వందల మందికి ఐపీ పెట్టి మా డబ్బులన్నీ కాజేసిండు. వాడు ఎంత చెప్పినా మాకు ఏమంటే ఐపీ పెట్టిండు, డబ్బులు ఇవ్వట్లేదు. మేము చాలా ఎంత బాధపడుతున్నామో అది మాకు తెలుసు. మేము సగం మంది కూడా చనిపోయినారు ఈ డబ్బుల టెన్షన్తో, ఎంతోమంది చనిపోతున్నారు. అయినా కానీ ఆడికి కనకరం వస్తలేదు. మా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు, మా భర్తలు చనిపోయారు. ఎంతో నమ్మకమైన వ్యక్తి అని చెప్పేసి అతని దగ్గర పెట్టి మోసపోవడం జరిగింది. కాబట్టి మీరు ఎవ్వరు జీ కన్వెన్షన్ హాల్లో పెళ్ళిళ్ళు చేయవద్దు. ఎవరు చేసినా కానీ మేము తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాము, పెళ్ళి ఆపేస్తాము. అప్పుడు మీరు మమ్మల్ని అనే హక్కు లేదు, ఎందుకంటే మేము డైరెక్ట్ వస్తాము, పెళ్ళి ఆపేస్తాము. మేము మమ్మల్ని అడిగే హక్కు మీకు లేదు, అడిగినా మేము ఊకోము. ఇది మాత్రం మేము వివరించి చెప్తున్నాము. దయచేసి ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు జీ కన్వెన్షన్ హాల్ వదిలిపెట్టి ఇంకెక్కడైనా చేసుకోండి. అన్న చేసుకుంటే మాత్రం పెళ్ళి ఆపడమే జరుగుతుంది. ఇది మాత్రం కుల్లా చెప్తున్నా. నేను చెప్తున్నా, ఎవరు వచ్చినా రాకుండా నేను మాత్రం వచ్చి ఆపుతా. మా మూడు వందల మందిని మొత్తం తీసుకొచ్చి ఆపేపిస్తా. అనవసరంగా అలా పెళ్ళిళ్ళు చేసి మీరు రిస్క్ పడకండి, మమ్మల్ని రిస్క్ పెట్టకండి. దయచేసి చెప్తున్నా, రూరల్కి సంబంధించి మండలంకి సంబంధించి అందరికీ దయచేసి చేతులు జోడించి మరీ చెప్తున్నా నేను. కాబట్టి జీ కన్వెన్షన్ జోలికి వెళ్ళకండి. దాంట్లో పెళ్ళిళ్ళు కానీ ఎలాంటి కార్యక్రమాలు కానీ చేయొద్దు. దేవేందర్ సెటు మీకు ఇంతగానో మిమ్మల్ని నమ్మినాము, ఇంత ప్రజలము, ఇంతమంది నిన్ను మోసం చేయడానికి నీకు ఎట్లా మనసు వచ్చింది? నీ కొడుకులు ఏం చేస్తున్నారు? నీ కొడుకులు ఎందుకు బయటకు వస్తలేరు? నువ్వు చేసిన అప్పాలు కట్టరా? ఆస్తి అయితే పంచుకుంటారు కానీ పైసలు అయితే కట్టరా? అంటే కూడుపు అయితే కూడుతాం కానీ దండు అయితే కట్టమన్నట్టుందా మీది? అరే బేటా, ఎటు పోయినా ఇడిస పెట్టలేదు ఏమనుకుంటారు? మన ఇల్లు కగ్గి పెట్టా, ఈ పటికి నీకు అగ్గి పెడతా. ఇది మాత్రం పక్కా మీడియాలో చెప్తున్నా, గుర్తుపెట్టుకో. అర్థమైందా అన్న? నువ్వు అయిపోయి పెట్టు, నీ ఒక్కడు పనకి పెట్టుకున్నావు. ఇంకా నీ ఇద్దరు కొడుకులు ఉన్నారు, నీ మన్మలు, నీ మన్మలు, కోడళ్ళు, నీ పెళ్ళం అందరు ఉన్నారు. పట్టి గుంజుకొస్తా ఏడున్నా కానీ పోతే ఉన్న మూడు లక్షలు. అర్థమవుతుందా? నా కడుపు ఎంత మసులుతుంది అది నాకు తెలుసు. నా మొగుడు చచ్చిపోతే వచ్చిన ఎల్ఐసి పైసలు పెట్టిండ్రా బాడుకోవు నీ దగ్గర. సేటు సేటు అని సేటులు కోమటలో వాల్యూ మొత్తం తీసిస్తున్నావు, సిగ్గులేనివాడా. ఏం చేస్తావు చేస్తావు, నేను మీడియాకి ఇస్తున్నా, ఏం చేస్తావు చేసుకో. నువ్వు మాత్రం మర్యాదగా ఒక కొలికి వస్తేనే మంచిది. రాలేవనుకో ఆ రోజు పెట్రోల్ నీ గేటుకు పెట్టినా కానీ ఇప్పుడు నీకే పెడతా. అర్థమవుతుందా? ఇది మాత్రం కుల్ల చెప్తున్నా. ఓలో చెప్తావు చెప్పుకో, నా ఇంటికి పోలీసులను పంపించుకో, ఎవరైనా పంపించుకో, నాకేం భయం లేదు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.